ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం దైనందిన కార్యక్రమాలు ఎప్పుడు మనం చూసుకుంటే ప్రతి ఒక్క మనిషి కూడా జీవితంలో ఏదో ఒక సమస్య, అది జాబ్ సమస్య, లేకపోతే తన దైనందిన జీవితంలో తను గడుపుతున్న విషయాల్లో సమస్య ఏదో ఒకటి ప్రతి ఒక్కరు కూడా ఎదుర్కొంటున్నారు. అయితే ఈ సమస్యల వలనలో చిక్కుకుని మనిషి ఆ జనన మరణ ఆ బంధాల్లో చిక్కుకుంటున్నాడు. వీటిలన్నిటి కూడా మన వాంగ్మయం ఎన్నో విధాలుగా మనకు ఎన్నో మార్గాలను ఏర్పరిచింది. ఆ వాంగ్మయం మనం తీసుకుంటే మనకు చాలా ఎంతో సుపరిచితమైన రామాయణమే కాదు, భాగవతమే కాదు, భారతమే కాదు, భగవద్గీతే కాదు ఇత్యాదులు మనం ఎంత ఆ విషయంలో మనం ఎంత తెలుసుకుంటే అంత మనకి జీవితంలో పైకొచ్చేందుకు మన ఆత్మోన్నతికి మనకు అది సాయం చేసేవిగా ఉంటూ ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా మనిషికి చాలా అతి బాహుళ్యంగా వాళ్ళకి దగ్గరయ్యేలాగా జరగకపోవడం వల్ల, లేకపోతే ఎవరికి వాళ్ళు వాళ్ళ యొక్క ఒక పద్ధతిలో చెప్పుకో చెప్పుకుంటూ పోబోతుండడం వల్ల చాలామందికి దగ్గర కాలేదు. అందువల్ల నేను, నా పేరు Kurella Kodanda Ramam, నేను నా వంతుగా ఈ వాంగ్మయాలు అందరికీ చేరాలి అన్న ఉద్దేశంతో భగవద్గీతకు సంబంధించి, అలాగే అధ్యాత్మ రామాయణానికి సంబంధించి, భాగవతంకు సంబంధించి, లలితా సహస్రానికి సంబంధించి, నారాయణకి సంబంధించి ఇవన్నీ కూడా వాట్సప్ అలాగే టెలిగ్రామ్ గ్రూప్స్ ద్వారా రోజుకొక రెండు శ్లోకాలు అలా దరిచేరుస్తూ దాని యొక్క అర్థం, దాని యొక్క దానికి సంబంధించిన మిగిలిన వాంగ్మయాల్లో ఉన్న ఆ విషయాలు అవన్నీ క్రోడీకరించుకుంటూ మనకి చాలా దగ్గరగా మనసుకు హత్తుకుపోయేలాగా మనం తెలుసుకుని ఆత్మోన్నతిని ఎలా సాధించాలి అన్న విషయంలో నా వంతు నేను కృషిగా చేస్తున్నానండి. అలాగే తెలుగు విషయంలో కూడా మన వేమన శతకాలే కాదు, లేకపోతే సుమతి శతకమే కాదు, వేటి విషయంలో కూడా తెలుగు శతకాలను ఒకటి పెట్టుకుని ఆ ఒక్కొక్క రోజుకొక పద్యం దా దాన్ని చదువుకుంటూ దాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికని చెప్పేసి నా వంతుగా నేను చేస్తున్నాను. ఈ విషయంలో ప్రపంచ తెలుగు మహాసభల్లో రెండు వేల ఇరవైలో కూడా ఈ విషయంలో ప్రసంగించడం జరిగింది. ఆ క్రమంలోనే ఇవాళ redtv వారు ఆ అవకాశం కల్పించినందుకు మీ దగ్గరికి దరిచేరి ఆ విషయం చే చేరవేయడానికి అని చెప్పేసి నా ప్రయత్నాన్ని నేను చేస్తున్నాను. ఇక మన వాంగ్మయాలు ఏదో చెప్పుకున్న విషయాలకు వస్తే, ఈవేళ మనం చేస్తున్న ఈ ఉద్యోగాల వల్లే కాదు, లేకపోతే మనం ఉంటున్న పద్ధతుల వల్లే కాదు, మనకి బహుశా ఇవన్నీ తిరిగేసేందుకు మనకి సమయం దొరకపోవచ్చు. అయితే ఈ వాంగ్మయాలు మనం పూర్తిగా మూలానికి వెళ్ళి చదువుకుంటే చాలా మంచిది. ఒకవేళ చదవని పక్షంలో కనీసం రామాయణం పూర్తిగా చదవలేకపోతే కనీసం సుందరాకాండ చదవమంటుంది. ఎందుకంటే దానిలో మనకి ఆ రామాయణం కథ అంతా కూడా ఆంజనేయ స్వామి మళ్ళీ మళ్ళీ మనకి చెప్పి ఆ రామాయణం అంతా మనకు అర్థమవుతుంది. అలాగే మనం భారతం పూర్తిగా చదవలేకపోయినా కనీసం మనల్ని అందులో ఆ ఉద్యోగపరం చదవమంటుంది. దానిలో అసలు ఎలా మనం మెలగాలి, ఎలా మనం ఈ జీవితంలో పైకి రావాలి అనక మనకు తెలుస్తాయి.
అలాగే భగవద్గీత మీరు పూర్తిగా చదవలేకపోయినా కనీసం భక్తియోగం చదవమంటుంది. ఎందుకంటే ఆ భక్తియోగం చదివితే ఇవాళ మనకున్న కర్మ, భక్తి, జ్ఞాన యోగాలు ఏదైతే ఉందో వాటిలో ఏది మనకి సులువుగా మనం అను అను అనుసరించుకుంటూ మనం ముందుకెళ్ళొచ్చో అద్దాన తెలుస్తుంది. అలాగే భాగవతం తీసుకుంటే మనం చదవగలిగితే మొత్తం చదవాలి, లేని పక్షంలో కనీసం దశమస్కందం దేనిలో అయితే శ్రీకృష్ణు యొక్క పూర్తి లీలలు ఏదైతే మనకి వ్యక్తం అవుతాయో అది చదవమంటుంది. ఇలా ఈ విషయాలు మనకి ప్రతి ఒక్కటి ఎన్నో మాధ్యమాలు ఉన్నాయి. మనం చూస్తే ఈ మధ్య టీవీలో చూసుకున్నా లేకపోతే ఇంటర్నెట్లో చూసుకున్నా మనకి చాలా మాధ్యమాలు ఉన్నాయి. కాకపోతే ఎలా మనం ముందుకు వెళ్ళాలి, ఏ చదువుకుని మనం ముందుకు వెళ్ళాలని చూస్తే ఎవరికి వారు వారి యొక్క పందాలు చెప్పుకుంటూ పోతున్నా మళ్ళీ దానికి ఒక గురువర్యుల్లో అయిపోయి మళ్ళీ దాని తరఫున వాళ్ళకు ఒక గ్రూప్లో అలా కాకుండా మనకందరికీ మీలో ఉంటూ మనలో ఉంటూ మనమందరం కూడా ఒక స్వాధ్యాయుల్లాగా స్వహాధ్యాయుల్లాగా వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఈ వాట్సాప్ ఛానల్స్ అన్నీ స్థాపించి దాని ద్వారా ముందుకెళ్ళడం మాకు జరుగుతుంది. ఆ విధంగా ఒక ఐదు వేల మంది దాకా రెగ్యులర్గా కూడా ఆ మెసేజ్ చూస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇదే క్రమంలో ఇవాళ redtv వారు ఈ అవకాశం ఇచ్చిన దానిలో అసలు భగవద్గీత అనేది మనం ముఖ్యంగా ఎందుకు చదవాలి, దాని ప్రాముఖ్యత ఏమిటి అన్నది విషయం తెలుసుకుందుకని చెప్పేసి ఇది మొట్టమొదటి ఎపిసోడ్గా చేస్తున్నామండి. ఆ తదనంతరం రోజు కూడా ఒకటి రెండు శ్లోకాలు చదువుకుంటూ దాని యొక్క అర్థం, దానికి సంబంధించిన వివిధ వాంగ్మయాల్లో ఉన్న కథనాలు అవన్నీ చూసుకుంటూ ముందుకు వెళ్దాం. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిందంటే ఈ భగవద్గీత అనేది ఒక ఇద్దరు మహా వ్యక్తుల మధ్య జరిగిన ఒక డిస్కషన్. ఎప్పుడైతే మీరు ఒక ఇద్దరు ఇంజనీర్స్ కన్నా మాట్లాడుకుంటే వాళ్ళ మధ్య మనం వెళ్ళామంటే వాళ్ళు వాడే ఆ టెక్నికల్ పదాలు బహుశా చాలా మనకు అర్థం కావు. అలాగే ఇద్దరు ఒక ఫైనాన్షియల్ అనలిస్ట్ ఎవరైనా మాట్లాడుకుంటే, ఇద్దరు ఆడిటర్స్ ఎవరైనా మాట్లాడుకుంటే వాళ్ళ మధ్య మనం వెళ్ళామనుకోండి, వాళ్ళు వాడే కొన్ని కొన్ని పదాలు మనకు అర్థం కావు. అదే భగవద్గీత కూడా. భగవద్గీత అనేది ఇద్దరు మహానుభావుల మధ్య డిస్కషన్. అక్కడ చెప్పిందా జగద్గురు శ్రీకృష్ణుల వారు, విన్నదా మరి వాళ్ళు మన మనక్షయ గారిని మనం చాలా పెద్ద గొప్ప వీరిలో మనం ట్రీట్ చేస్తాం మన ఇండియా ఆ వార్ విషయం, ఇండో పాక్ విషయంలో. మరి ఆ మనక్షా గారు ఏదో ఒక ఇండియన్ సైన్యానికి అనుకుంటే అర్జునుడా మహాసైన్యానికి సంబంధించిన వాడు, అతి పరాక్రమవంతుడు. అలా ఇద్దరి మధ్య జరిగిన డిస్కషన్లో ఎన్నో పదాలు మనకి అర్థం కానివి ఎన్నో దొరుకుతాయి, ఎన్నో దొరుకుతుంటాయి. అటువంటి పదాలు మనం అర్థం చేసుకోవాలంటే మనం కొంత ఆలోచించాలి. ఎందుకంటే ఒకప్పుడు ఒక సైనికుడికి ఉన్న ఆధ్యాత్మిక పరిణతి కూడా ఇవాళ ఎవరైతే మహాగురువులు అనుకుంటూ చలామణి అవుతున్నారో బహుశా వాళ్ళకు కూడా ఉండదు. ఎందుకంటే ఈ భగవద్గీత అనేది ముందుకు అర్థం కావాలంటే మన ఎన్నో జన్మల సాధన వల్ల కానీ కనీసం మనం భగవద్గీతను చూడాలని మన సంకల్పం కలగదు. ఆ సంకల్పాలు కలిగిన తర్వాత మనకు ముఖ్యంగా సద్గ్రంథం, సద్గురువు, అలాగే సత్సంగం, ఈ మూడు మనం ఉంటే కానీ ఆధ్యాత్మికంగా మనం పరిణితి చెందలేం. ఇప్పుడు మనకి ఏంటంటే సద్గ్రంథం భగవద్గీత, సద్గురు సాక్షాత్ ఆ జగత్కారకుడు జగత్ కళ్యాణకారకుడు శ్రీకృష్ణమూర్తి అయితే, ఇంకా సత్సంగం అనేది మనం ఈ ఛానల్ మాధ్యమం ద్వారా ఏదో మనం చేసుకుంటూ ఈ ఆత్మోన్నతికి సంబంధించింది ఏదో మనం తెలుసుకోవచ్చు. మరి మాటి మాటికి ఆత్మోన్నతి ఆత్మోన్నతి అని ఎందుకు అంటున్నారు అంటే, ఈ జీవుడు ఎప్పుడూ కూడా వీడు ఆత్మ. ఈ ఆత్మ ఎప్పుడూ పరమాత్మ యొక్క అంశే. జీవుడు పరమాత్మ వేరు కాదు. మనం ఎప్పుడైతే ఆ పరమాత్మ అంశ అనేది మర్చిపోతామో అప్పుడు మనం ఈ జీవుడుగా ఈ లోకంలో మనం చిక్కుపడిపోతున్నాం. అది తెలుసుకోవాలంటే మనం పుట్టినప్పుడు జీవంగా మనం కిందకు వచ్చినప్పుడు ఎప్పుడైతే ఈ భూలోకంలోకి మనం వస్తామో, ఆ వచ్చినప్పుడు ఎప్పుడైతే మనం కారణ శరీరం ఒక ఉపాధిని మనం తీసుకుంటామో అప్పుడు ఈ ప్రకృతిలో ఈ సృష్టిలో ఉన్న కొన్ని సత్వరజ తమో గుణాలు, అలాగే ఇంకో ఇరవై ఇరవై మూడు గుణాలు అవన్నీ కలిపి మన మీద ఎప్పుడైతే ప్రభావం చూపిస్తాయో వాటంతా పనిచేసుకుంటూ పోతున్నా ఆ జరిగిపోతున్న విషయాలకి నేను చేసుకుంటున్నాను అనుకుంటూ మనం ఇరుక్కుపోతాం. కాబట్టి అప్పుడు ఈ పరమాత్మ అంశైన జీవుడు కూడా ఒక జీవాత్మగా మిగిలిపోయి మళ్ళీ జనన మరణ చక్రంలో ఇరుక్కుంటాడు. ఇటువంటి విషయాలు మనం తెలుసుకున్నప్పుడు అది జరగకుండా మన తత్వం ఏంటి, మనమేమిటి, ఆ పరమాత్మ అంశాన్ని మనం ఎలా ఉండాలని తెలుసుకుందుకని ఉద్దేశించిందే ఈ భగవద్గీత. ఇది ఒక మతానికి సంబంధించిందో లేకపోతే ఒక దైవానికి సంబంధించిందో కాదండి. దీనిలో ముఖ్యంగా చెప్పేది ఒక మనిషి ఎలా ఉంటే ఎలా ముందుకు వెళ్తాడు, ఏది చేస్తే దాని యొక్క పరిణామం ఎలా ఉంటుంది, ఏది చేస్తే తన యొక్క ఆత్మోన్నతిని సాధించగలడు, తన జీవితాన్ని తను ఉన్నతానికి తీసుకెళ్ళడం అనేది మనకి భగవద్గీత ద్వారా మనకి తెలుస్తుంది. మనం ఈ భగవద్గీత గురించి మన ఉపాధ్యాయానికి కనుక మనం వెళ్తే ఈ భగవద్గీత ముఖ్యంగా మనకి దాని మీద కాంట్రవర్సీ ఉంది. కాకపోతే అనేది ఏంటంటే ముఖ్యంగా ఇది ఈ భారతంలో